ఆయన కేటీ రామారావు ఏమంటాడు? రేవంత్ రెడ్డిని చెప్పు తీసుకొని కొట్టాలంటాడు. మీ లబ్బర్ చెప్పులు సరిపోవు, మా వాళ్ళ తాను ఉంటాయి తోలు దొడ్డు, కావాలంటే అరువిస్తాం, అప్పిస్తాం, కానీ మా చెప్పు మాకు ఇవ్వాలి. మళ్ళా ఏందమ్మా గిదా అమ్మా ఓ రాజకీయ నాయకులు మాట్లాడుకోవాల్సింది? ఎందుకు వచ్చింది తెలంగాణ రాష్ట్రం? తెలంగాణ రాష్ట్రం వస్తే మన బతుకులు మారుతాయనుకున్నామా, లేకపోతే మన జీవితాలు మారుతాయనుకున్నామా, లేకపోతే ఈ దొంగల ముఠా దోచుకొని తింటుందని చెప్తామా? ఏం చేసింది తెలుసా అమ్మా రేవంత్ రెడ్డి? మొన్న రేవంత్ రెడ్డి, ఇగో ఈడుండే ముసలాయన జానారెడ్డి, ఈడుండే వేనారెడ్డి, వీళ్ళంతా కలిసి ఏం చేసిర్రు ఎరికేనా? మన సర్కార్ బండ్లల్లా మన ఆడివరగాళ్ళు గురుకుల పాఠశాలలో హాస్టల్ ఉంటారు కదా, 2 బెడ్లు ఉంటాయమ్మా. దాన్ని బంకర్ బెడ్లు అంటారు. కింద ఒకరు పడుకోవచ్చు, మీద ఒకరు, ఒక ఆడబిడ్డ కింద ఒక ఆడ మీద పడుకుంటారు కదా. దాని ధర ఎంత అంటే 12,500 రూపాయలు ఒక్కదాని ధర. 12,500 రూపాయలు ఒక్కదాని ధర అయితే ఈ రేవంత్ రెడ్డి, జానారెడ్డి రెడ్లంతా కలిసి ఏం చేసారు ఎరికేనా? ఇప్పుడు జానయ్య గారి దగ్గర 12,500కే దొరుకుతుంది. అది చక్కగా సర్కార్ జానయ్య గారి దగ్గరనే తీసుకోవచ్చు. 12,500 కడితే అది సప్లై చేస్తాడు. కానీ వీళ్ళు చేసింది ఏంటంటే ఇంకొన్ని కొత్తని పుట్టించారు నడమ, కొత్తని పుట్టించి 12,500 కాడికైనా వస్తుంది రావులా, 35,000కు ఒకటి వస్తుందని చెప్పు అని చెప్పారు వానికి. వాని మళ్ళా ఓడు పుట్టిడు 35,000కే నేను సప్లై చేస్తానని, అమ్మాయి మా భాగ్యం నాయన 35,000కే ఇస్తా అంటున్నాను వానికి కాంట్రాక్ట్ ఇచ్చారు. ఈ 35,000 మరి ఏడికెళ్ళి తెచ్చి చేస్తావురా ఈ బెడ్లు అంటే ఈ 12,000 ఉన్నాడుగా ఇడికి పోయి తెస్తా అని పోయిండు. 12,000 కొని 35,000 ప్రభుత్వానికి అమ్ముతా ఉన్నాడమ్మా. వీళ్ళు మొన్న నైటే, మొన్న 3 రోజుల కింద చేసింది ఏం జరిగినా 100 కోట్ల స్కామ్ మన బిడ్డల తిన్నారు, మన సొమ్ము తిన్నారు వీళ్ళంతా ఈ దొంగలు. వీళ్ళట దేశాన్ని ఉద్ధరిస్తారట, లోకాన్ని ఉద్ధరిస్తారట, వీళ్ళు లేకపోతే మనకు బతికే లేదట వీళ్ళు చెప్తా ఉంటారు. వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే రాష్ట్రంలో నా పేరు రెడ్డి అని చెప్పుకోవడానికి కూడా భయపడతారు ఇప్పుడు ఊర్లో పోయి. ఎందుకంటే బీసీల అంతా ఒకటైనా కదా, సూదరాల అంతా ఒకటే అయిపోతుంది. వీళ్ళ కుట్రలని తెలిసిపోయా. ఏం పేరంటే మొన్న ఒక ఆయన నా దగ్గరకు వచ్చింది, ఏం పేరు అంటే ప్రశాంత్ అన్న అంటున్నాడు. మొత్తం పేరు చెప్పవా అంటే ప్రశాంత్ రెడ్డి అన్న అంటున్నాడు. అయినా నువ్వు నిలబడిపో, నేను పిలుస్తా పో అని చెప్పిన, అదే పోయింది. వీళ్ళు మనల్ని సీమ లెక్క చూస్తా ఉంటారు, వీళ్ళ సొమ్మేదో మనకు పెడుతున్నట్టుగా. కానీ తిన్న సొమ్మే మనది, తిన్న సొమ్ము మనది. బదనాం ఎవరిని చేస్తారు? ఇదే వట్టే జానయ్య గారిని కరెక్ట్ గా ఎన్నికల సమయంలో వందల కేసులు పెట్టించి ఏమని బదనాం లేపిరు? భూ కబ్జాలు చేసిండు వట్టే జానయ్య అని చెప్పారు. 2 ఏళ్ళు ప్రభుత్వం వచ్చింది, మీ రెడ్లే కదా కూర్చున్నది. ఒక్కడన్నా ఒక్క తాన గుంట భూమి కబ్జా పెట్టిన నీ 2 ఏళ్లలో ఒక్కడన్నా నిరూపించిందా? ఇప్పటికి కూడా చెప్తా ఉన్నా, ఇప్పటికి కూడా చెప్తా ఉన్నా, ఇంకా 2 ఏళ్ళు టైం తీసుకోర్రా భయ్ మీరు అందరు కలిసి. ఇంకా 2 ఏళ్ళు టైం తీసుకొని మీరు రెడ్లంతా టైం తీసుకొని ఇగో గీడ పెట్టిండు ఒక కబ్జాను చూపెట్టరా అని చూద్దాం. నేను వివరణ ఇస్తా దాని మీద. మీరా చెప్పేది? జగదీశ్వర్ రెడ్డి, వేనారెడ్డి, మీకు ఏం తింటారా రోజు? అన్నం తక్కువ తింటారు, భూములు ఎక్కువ తింటారు మీరు. మేము గట్క తింటాం, మేము జొన్న రొట్టె తింటాం, మేము పచ్చకూర తింటాం. మాకు మీకు తేడా లేదా?